ఈరోజు రాజక్కపేట నడిబొడ్డున ఉన్నటువంటి అతి పురాతనమైన అభయాంజనేయ స్వామి దేవాలయం మా తాత ముత్తాతలు ఎప్పుడో వెనకట ఇది వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి దేవాలయము శిథిలావస్థకు చేరిన తర్వాత గ్రామ పెద్దలందరూ ఆలోచించి, పిల్లలు పెద్దలు మహిళలు అందరూ ఆలోచించి ఈ ఆలయాన్ని మన అభయాంజనేయ స్వామిని పునఃప్రతిష్ఠించుకొని గ్రామ పరిరక్షణార్థం, గ్రామ సంరక్షణార్థం, గ్రామంలో ఉన్నటువంటి ప్రజల అందరి బాగు కోసం ఈ అభయాంజనేయ స్వామిని మళ్ళీ పునఃప్రతిష్ఠించుకోవాలని పెద్దలందరూ నిర్ణయించి ఈ మూడు రోజులు ఆ పునఃప్రతిష్ఠ కార్యక్రమము నిర్వహించడం జరిగింది.
అధివాసదేవతాభ్యాయుధం నమః. విశ్వమేధసం అస్య యజ్ఞస్య సర్వస్వాహా. దేవతాభ్యాయుధం నమః.
ఈరోజు హోమ కార్యక్రమంతో పాటు మొదలుకొని గ్రామంలో ఉన్న పెద్దలందరూ పాల్గొన్నారు. రేపు కూడా హోమ కార్యక్రమం ఉంటుంది. ఎల్లుండి ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇదంతా గ్రామ బాగు కోసం, గ్రామ సంరక్షణార్థం, గ్రామ ప్రజల అందరి సంక్షేమార్థం గ్రామ ప్రజలందరూ తీసుకొని తీసుకున్న నిర్ణయం ఇది. ఈ ఈ ఇట్లాంటి ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో ఎందరో పెద్ద మనుషులు ఈ ప్రతిష్టా కార్యక్రమానికి సహకరించినారు. నేను ఇస్తా నేను ఇస్తా అనుకుంటా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ, బయట స్థిరపడిన పెద్దలు కూడా, వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన పెద్దలందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రతిష్టగా తీసుకొని దీనికి భగవంతుని సేవలో మేము కూడా పాల్పంచుకుంటామని చెప్పేసి ఎంతో మంది రావడం జరిగింది. ఈ ఈ భాగ్యంలో ఇట్టి కార్యక్రమంలో మేము పాల్గొనడం మా పూర్వీకుల మాకు ఆశీర్వాదం. ఇట్టి ఈ ఆలయాన్ని అభయాంజనేయ స్వామిని ఈరోజు ప్రతిష్ఠించుకొని నేటి నుండి ఆ గ్రామస్తులు అందరం కలిసి పూజలు చేసుకొని నడిబొడ్డున ఉన్నటువంటి పూజలు అభయాంజనేయ స్వామిని పూజలు చేసుకొని రానున్న రోజులలో ఘనంగా పూజలు నిర్వహించుకుంటామని తెలియజేస్తూ జై శ్రీరామ్.
రాజక్కపేట గ్రామంలో అతి పురాతనమైనటువంటి అభయాంజనేయ స్వామి ఆలయాన్ని పునరుద్ధరణ చేసేటటువంటి దిశగా ఎందరెందరో భక్తులు తమ శక్తి వంచన లేకుండా ధన రూపేణ, వస్తు రూపేణ, ధాన్య రూపేణ ఎంతో అండదండలుగా నిలిచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం పద్దెనిమిదో తారీఖు ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు ఉంటుంది. ఇక్కడ కొలిచిన వారికి కొంగు బంగారమై పూర్వకాలం నుంచి ప్రదక్షిణలు చేసి నమ్ముకున్న వారికి స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరిస్తూ కూడా ఎన్నో కోరికలను తీర్చినటువంటి దేవుడు. అట్టి మహత్యం కలిగినటువంటి దేవాలయాన్ని పునరుద్ధరించే దిశగా నూతనంగా స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన, నవగ్రహములు, నాగదేవత, ఆ యొక్క శివపంచాయతనమైనటువంటి దేవతలను కూడా స్థాపించుకోవడం జరుగుతుంది. భక్తుల శ్రద్ధాశక్తులు చూస్తే కూడా చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అందరూ కూడా అహర్నిశలు శ్రమ పడుతూ ఎన్ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా దగ్గరుండి నిర్వహిస్తున్నారు. ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి మూడు రోజులు సెలవు పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా యొక్క గ్రామంలో పురాతనమైన ఆంజనేయ స్వామి గుడి మాకు తెలియదు కూడా, ఎప్పుడో చిన్నప్పుడు మాకు తెలియనప్పుడు కూడా అది గుడి ఉండే. మేము అప్పటి నుంచి పూజలు జరుపుకుంటూ ఉన్నాము. కానీ ఒక ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాల నుండి అ- అది భిన్నమైపోవడం, ఇక్కడ మాకు రామాలయం నిర్మించినప్పటి నుండి ఇక్కడ భక్తులు కొద్దిగా రాకపోవడం తగ్గ తగ్గటం వలన ఇప్పుడు ఆ భగవంతుని అనుగ్రహం వలన మా యొక్క రాజక్కపేట గ్రామ ప్రజలకు మేలు జరగటానికని మాకు సంతోషంగా ఉన్నది ఈ కార్యక్రమం జరగడము. ఇప్పుడు ఇక్కడ ఈ పునఃప్రతిష్ఠ చేయడానికి ఇక్కడ కష్టపడిన మా యొక్క మిత్రులకు.